Siddipet జిల్లా husnabadలో ఘనంగా హనుమాన్ శోభాయాత్ర నిర్వహించారు. ఈ శోభాయాత్ర పాటిమీది దేవాలయం నుండి మల్లెచెట్టు చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తా, వివిధ వీధుల గుండా హనుమాన్ భక్తులు ఘనంగా శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు హనుమంతుని వేషధారణ పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ శోభాయాత్రలో హనుమాన్ భక్తులు డీజే పాటలపై నృత్యాలు చేస్తూ శోభాయాత్ర నిర్వహించారు. భక్తులు పూలు, పండ్లు, కొబ్బరికాయలు సమర్పించారు. అలాగే ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం లేకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. husnabadలో ఘనంగా హనుమాన్ శోభాయాత్ర నిర్వహించారు. ఈ శోభాయాత్రలో పాటిమిది దేవాలయం మీదుగా అంబేద్కర్, మల్లెచెట్టు చౌరస్తా, వివిధ వీధుల గుండా హనుమాన్ భక్తులు ఘనంగా శోభాయాత్ర నిర్వహించారు. చిన్నారులు హనుమంతుని వేషధారణతో పలువురిని ఆకట్టుకున్నాయి. శోభాయాత్రలో హనుమాన్ భక్తులు డీజే నృత్యాలపై నృత్యాలు చేస్తూ ఘనంగా శోభాయాత్ర నిర్వహించారు. అలాగే భక్తులు పూలు, పండ్లు, కొబ్బరికాయలు సమర్పించారు. ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం లేకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.